సార్ యాక్సిడెంట్ అయిన రోజు నేను ఆ రోడ్లోనే వస్తున్నాను సార్ నేను కరెక్ట్గానే వచ్చాను సార్ తనే కేర్లెస్ గా డ్రైవ్ చేసి నా లైన్ లోకి వచ్చాడు సార్ అంతకు మించి నాకు ఇంకేం తెలిసి సార్ ఇతని మీద ఏ తప్పు లేదని నాకు క్లియర్ గా అర్థమైపోయింది బాబు సార్ నువ్వు వెళ్ళిపోవచ్చు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ రాజుగారు నెక్స్ట్ పిలవండి అర్జున్ ఇప్పుడు వీళ్ళకి ఎతకొద్దాం చెప్పయ్యా ఏం జరిగిందో ఈయన బస్తీల మమ్మల్ని ఒకసారి కొట్టిండు సార్ దాంతో బస్తీల మాకున్న ఇజ్జత్ అంతా పోయింది మా అన్నను కొట్టినండి నిడ్చిపెట్టాన్ని ఫిక్స్ అయినాం అరే ఏ నా మాట రాకోవే యాక్సిడెంట్ అని అబద్ధం చెప్పి రూట్ డైవర్ట్ చేసి ఆయన చంపేద్దామని ప్లాన్ చేసినాం సార్ చేవల్ల ఫాలో చేసుకుంటా పోతున్నప్పుడు అని

అరే పండి తీరాది ఓణిరా ఓణయ్ ఇక అప్పటి నుండి దెయ్యంలో కొచ్చి మా మీద పగబట్టి మమ్మల్ని ఏడ చంపేస్తుడో అన్న భయంతోటి బయట ఎక్కడా తిరుగుతూ సార్ నిన్న మమ్మల్ని ఒకడు ఖర్చీఫ్ కట్టుకొచ్చి కొట్టాండు సార్ ఈయన అనేది మనం భయం వేసి ఊరొదిలి పారిపోదాం అనుకున్నాం కానీ ఇంతలోపటి మీరు పట్టుకొచ్చారు చంపాలనుకున్న మాట నిజమే గాని మేమైతే ఆయనను చంపలేదు సార్ అర్జెంటుగా వెళ్ళే లోపల ఓ సార్ రాజు సార్ థర్డ్ ముందు సార్ పదేడు రోజుల ముంగట

మనమే కదా అంబులెన్స్ కు ఫోన్ చేసింది ఎందుకు దాచుకుంటున్నావురా అరే పిక్చర్ వారా వాళ్ళని కాపాడికి మనం అద్దం బలగొట్టిన ఇప్పుడు పోలీసులు వస్తే మనల్ని పట్టుకుంటారు గా తర్వాత మనం ఏం చెప్పినా నమ్మర్రా తాగేసి పైసల కోసం వాళ్ళని చంపినామని మనల్ని బొక్కలేస్తారు సప్పుడు చేయకుండా కోసారా వీళ్ళ నంబర్ నుండి అంబులెన్స్ డ్రైవర్ కి ఫోన్ చేశారు అది మనం ట్రాప్ చేసి పట్టుకున్నాం కాబట్టి ఈ కేసుకి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు బాబు థ్యాంక్ యూ మీరు కూడా వెళ్ళిపోవచ్చు మిస్టర్ అర్జున్ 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 ఏ కేస్ అయినా సెన్సిటివ్ గా డీల్ చేయటం చాలా ముఖ్యం కొంచెం తేడా వచ్చినా రాంగ్ ట్రాక్ పెట్టి వెళ్ళిపోతుంది దాని ఎగ్జాంపుల్ మీ కేసే కాబట్టి అంటే పిచ్చి వెదవలని ఎప్పుడు థ్యాంక్స్ సార్ కూడా ప్రపంచాన్ని చూస్తున్నానంటే అది రిషి వాళ్ళనే సార్ నాకు ఇప్పుడున్న ఏకైక ఫ్రెండ్ తనే మా గతం వల్ల వాళ్ళకి ఇబ్బంది రాకూడదని మాధవి నా చేత ప్రామిస్ చేయించుకుంది ఆ రోజు పోలీస్ స్టేషన్లో కూడా మిమ్మల్ని ఏడిపించింది మిమ్మల్ని భయపెట్టింది మీద చిన్న చూపుతో కాదు సార్ కేసు ఇన్వెస్టిగేషన్ అండ్ రిషి పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగాల్సి ఉంటుందేమో భయంతో అలా మాట్లాడింది సార్ మీరు ఫీల్ అయ్యి ఉంటే సారీ సార్ నేను ఎలా చనిపోయాను మీరే నాకు తెలియజేశారు మీకెప్పటికీ రుణపడు ఉంటాను నాళ్ళు మనల్ని ఎవరు చంపేశారనుకున్నాను వాళ్ళని చంపేయాలన్న కోపంతో ఉన్నాను మాధవి కానీ రిషికి ప్రాబ్లం అవ్వకూడదు నాగిపోయారు వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళకి శిక్ష పడింది నా వల్ల ఆకాబు నువ్వు చనిపోయావు మరి నాకు శిక్ష ఏంటి మా నాన్న ఎప్పుడు చెప్తుండేవాడు జాగ్రత్త రాని నాకు ఇప్పుడు అర్థం బటర్ఫ్లై మనకేమన్నా అయితే మనకన్నా మనల్ని ప్రేమించిన వాళ్ళు ఎక్కువ బాధపడతారని ఒక్కడి తప్పు వాళ్ళ ఇద్దరి జీవితాలు అయిపోయినాయి కదా అర్జున్ యాక్సిడెంట్ జరగడానికి నేను కూడా కారణమే ఆ యాక్సిడెంట్లో నీకొక్కడికే ఏదైనా అయ్యుంటే అది చూసి నేను బతికుంటానని ఎలా ఆర్ మై వరల్డ్ కూడా నీతోనే ఉన్నాను నాకు అదే చాలు చనిపోయక కూడా ఈ ప్రపంచంలో మనం ఎందుకున్నావు నాకు ఇప్పుడు మాధవి ఎవరు బాబు మీరు ఏంటి ఆలోచిస్తున్నారు నేను అడుగుతూనే ఉన్నాను మీ పాటికి మీరు లోపలికి వచ్చేస్తున్నారు అసలు మీకేం కావాలి ఎవరండి ఎవరు తెలియట్లేదు చెప్పడం లేదు ఇలా ఒక్కసారి అక్కడ చూడటప్పుడు నువ్వస్తున్నావు నేను కనిపిస్తున్నానా కనిపిస్తున్నారమ్మా నా కళ్ళతో అర్జున్ మిమ్మల్ని చూస్తున్నాడు అర్జున్ ఇంకా ఎనిమిది గంటలే నా బాడీలో ఉంటాడు అతను వెళ్లే ముందు కోరిన ఒకే ఒక కోరిక మీతోనే చూడడం అద్దంలో చూసి అర్జున్తో మాట్లాడొచ్చమ్మా వినిపిస్తుంది చెప్పు నాన్న నేను చూడలేదు అమ్మా ఒక్కసారి నన్ను దగ్గరికి తీసుకోవా Арчан.